Friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి మరొకసారి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయన్నమాట. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఇప్పటికే రైతుల ఖాతాల్లోకి మనకు పెండింగ్ rythu bandhu డబ్బులు అలాగే పంటల బీమా డబ్బులను అయితే మరి కాసేపట్లో ఈ జిల్లాల వారికి అయితే జమ చేయబోతున్నారు. ఆ వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన వెంటనే మొట్టమొదటిగా అమలు చేసినటువంటి పథకం rythu bandhu. ఈ rythu bandhu ద్వారా ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున ఐదు ఎకరాల్లోపు భూములు కలిగిన వారందరికీ కూడా rythu bandhu సాయాన్ని అయితే అందించడం జరిగింది. ఇక ఇప్పటి వరకు గతంలో డబ్బులు పడని వారందరికీ కూడా గత వారం రోజుల నుంచి కూడా ఈ rythu bandhu పెండింగ్ డబ్బుల సాయం అయితే అందుతూ ఉంది. ఇక ఈ rythu bandhu పెండింగ్ డబ్బులతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పంటలు నష్టపోయారంటే ఎకరానికి పదివేల రూపాయల చొప్పున పంటలు నష్టపోయిన వారందరికీ కూడా పదివేల రూపాయలు అయితే వేస్తూ ఉంది అనమాట తెలంగాణ ప్రభుత్వం. ఒకసారి మీరు అందరూ కూడా బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుంటే ఒకవేళ మీకు ఇంకా డబ్బులు జమ కాకుండా ఉంటే మీ ఏఈఓ గారిని సంప్రదించి కూడా ఈ డబ్బులు మీకు ఎందుకు జమ కాలేదు ఏంటని తెలుసుకుని సరైన వివరాలు కనుక ఇచ్చినట్లయితే మీకు అమౌంట్ అయితే జమ అవుతుందన్నమాట. ఒకసారి మీరు అందరూ కూడా చెక్ చేసుకుని మీ యొక్క బ్యాంక్ ఖాతాలు అనేది చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి. అంతేకాకుండా తెలంగాణ మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారికి ఈరోజు అన్ని జిల్లాల వారికి కూడా rythu bandhu పెండింగ్ డబ్బులు అలాగే మనకు రైతు పంట నష్ట పరిహారం కింద పదివేలు అయితే జమ అవుతున్నాయి, తీసుకోండి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి.